అవునవును, కొత్త స్టాక్ వస్తూనే ఉంటుంది.
ట్వంటీ డేస్ కి ఒకసారి కొత్త స్టాక్ వస్తూ ఉంటుంది. సో అందులో మనం ఆ, కొన్ని ఇప్పుడు ఆఫర్ సేల్ లో పెట్టామండి. ఉగాది సందర్భంగా మనం ఒక ఆఫర్ సేల్ పెట్టా. ఇవి మా దగ్గర బాగా వెళ్ళి
ఉమ్. మీరు కంపేర్ చేసుకుంటే కాస్ట్లు చాలా రీజనబుల్గా ఉన్నాయండి.
అంతా బ్లౌజ్ ఇది వస్తుంది కాంట్రాస్ట్.
బ్లౌజ్ కాంట్రాస్ట్ బాగుంది అండి.
ఇందులో కూడా మనకి టూ కలర్స్ ఉన్నాయి.
ఫ్యాబ్రిక్ని బట్టి చెప్తున్నాను నేను, కాస్ట్ మాత్రం చాలా రీజనబుల్ అండి.
చాలా మెత్తగా
ఈ ఫ్యాబ్రిక్ ముంగా కాటన్ అంత హాయిగా ఉంటుంది అది.
అంత హాయిగా ఉంటుంది. అండ్ దానికి రా సిల్క్ బ్లౌజ్ పేర్ చేశాను, ప్యూర్ హ్యాండ్లూమ్.
అవును, ప్యూర్ హ్యాండ్లూమ్ వచ్చింది.
పైన ఏమో చిన్న బార్డర్ వస్తుంది, ఇట్లా వస్తుంది.
డిజైనర్ పీసెస్ లా ఉందండి, చాలా బాగుందండి work.
Designer piece, complete party wear, function wear అండి. సో ఇలా శారీ అంతా మీకు చిన్న చిన్న మునియా బుటీస్ వస్తాయి, pure Mangalagiri hand.
Pure Mangalagiri handloom అండి ఇది. Hi friends, welcome to Bharatiya Market. నేను మీ దగ్గర అండి. ఈరోజు మనం Rajahmundry A V Apparao road central pharmacy పక్క రోడ్లో ఉన్న తారా డిజైన్స్కి వచ్చాము. ఇక్కడ ఉగాది రంజాన్ సందర్భంగా ఈ నెల ఇరవై ఒకటి నుండి ఇరవై తొమ్మిది వరకు thirty to forty percent discount sale పెట్టారండి. తారా డిజైన్స్ నుండి ముందు ఒక వీడియో చూసాం. ఇక్కడ ప్యూర్ పట్టు, హై ఫ్యాన్సీ డిజైనర్ శారీస్ ఉంటాయండి. అన్ని శారీస్ వేటికవే స్పెషల్గా ఉంటాయండి. ప్యూర్లో సెమీలో కూడా ఉంటాయి. ఇక్కడ నియర్ బై ఉన్నవారు వెంటనే విజిట్ చేయండి. కాస్ట్లు చాలా చాలా రీజనబుల్గా ఉన్నాయండి. కొరియర్ కూడా ఉంది. వీడియో కాల్లో శారీస్ అన్నీ కూడా చూపిస్తారండి. స్క్రీన్పై ఫోన్ నెంబర్ స్క్రోల్ అవుతుంది. డైలీ అప్డేట్స్ కోసం Tara designs Insta, YouTube channels ఉన్నాయండి. డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇచ్చాను, తప్పకుండా ఫాలో అవ్వండి. ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన channel Bharatiya Market YouTube, Insta, Facebook ఛానల్స్ని follow అవ్వండి. ఇప్పుడు లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
హలో అండి, అందరికీ నమస్కారం. మా బొటీక్ వచ్చేసి శ్రీ తారా డిజైన్స్ అండి. ఇది Rajahmundry A V Apparao road central pharmacy ఉంటుందండి. ఆ పక్క స్ట్రీట్ లో అర్బన్ కేఫే పక్కనే ఉంటుందండి, ఫస్ట్ ఫ్లోర్ లో. సో మేము రీసెంట్ గా స్టార్ట్ చేసాము, త్రీ మంత్స్ అవుతుంది. మా దగ్గర hand pick sarees and dress materials ఉంటాయండి. అన్ని ఫ్యాబ్రిక్స్ ఉంటాయి. స్టార్టింగ్ ఫ్రమ్ థౌసండ్ రూపీస్ నుంచి ఫిఫ్టీన్ థౌసండ్ వరకు కూడా మా దగ్గర అన్ని ఉంటాయండి. మేడం ప్రీవియస్ గా చేసిన వీడియోస్ లో మీరు చూసే ఉంటారు మన దగ్గర ఉన్న కలెక్షన్ అంతా కూడా.
అవును,
సో అందులోంచి మనం కొన్ని ఇప్పుడు ఉగాది సందర్భంగా, అవును సెమీస్ కూడా ఉంటాయి, రెండు ఉంటాయండి.
మంచి యూనిక్ కలెక్షన్ ఉంటుందండి. ప్యూర్ ఉంటుంది, సెమీ ఉంటుంది, సెమీస్ కూడా రెండు ఉంటాయి.
అందులోంచి మనం చూపించిన వాటిల్లోనే కాకుండా ఇంకా చాలా యాడ్ ఆన్ అవుతా ఉంటాయండి.
అవునవును, కొత్త స్టాక్ వస్తూనే ఉంటుంది.
ట్వంటీ డేస్ కి ఒకసారి కొత్త స్టాక్ వస్తూ ఉంటుంది. ఆ సో అందులో మనం కొన్ని ఇప్పుడు ఆఫర్ సేల్ లో పెట్టామండి.
ఓకే, ఉగాది సందర్భంగా <laughs> స్పెషల్.
ఉగాది స్పెషల్, ఉగాది సందర్భంగా మనం ఒక ఆఫర్ సేల్ పెట్టామన్నమాట.
ఆహా,
సో నేను ఇప్పుడు చూపించేవన్నీ కూడా సెమీస్ ఉన్నాయి, ప్యూర్స్ కూడా ఉన్నాయి, ఆ రెండు ఉన్నాయండి.
ప్యూర్ ఉన్నాయి. ఓకే.
అయితే మినిమం థర్టీ పర్సెంట్ నుంచి ఫార్టీ పర్సెంట్ మధ్యలో, థర్టీ టు ఫార్టీ మధ్యలో ఆ కొన్ని డిస్కౌంట్ ఉందండి.
ఓ ఆహా, పార్టీ మధ్యలో డిస్కౌంట్ ఉంది.
కొన్ని శారీస్ మీద థర్టీ, కొన్ని శారీస్ మీద థర్టీ ఫైవ్, కొన్ని ఫార్టీ అట్లా ఫ్యాబ్రిక్ మీద అండ్ మిగిలిన ఆ ఉన్న పీసెస్ మీద అనమాట.
ఓకే ఓకే పీసెస్ మీద. ఓకే అండి.
సో ఇప్పుడు నేను చూపించేవన్నీ కూడా సెమీస్ ప్యూర్స్ ఉంటాయి. అందులో కలర్ ఆప్షన్స్ కూడా ఉంటాయి, కాకపోతే ఎక్కువ ఉండవు, లిటిల్ కలర్ ఆప్షన్స్ ఉంటాయి. సో నేను పీస్ ఒకటే చూపిస్తున్నాను.
ఓకే అండి. మనకి ఇవి డిస్కౌంట్ ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అంటారు?
సో ట్వంటీ ఫస్ట్ నుంచి ట్వంటీ నైన్త్ వరకు, యా ట్వంటీ నైన్త్ వరకు వచ్చి ఆన్ డైరెక్ట్ గా స్టోర్కి వచ్చి తీసుకోవచ్చు.
ఓకే, ఈ టెన్ డేస్ ఎవరన్నా సరే వచ్చి తీసుకోవచ్చు, లేదంటే కొరియర్ కూడా
లేదు మీరు వాట్సాప్ లో మాకు స్క్రీన్ షాట్ తీసి పెట్టారనుకోండి, మేము ఎక్కడికన్నా సరే కొరియర్ చేస్తాం.
కొరియర్ చేస్తాం.
యా అది ఏ ప్రైస్ అంటే ఇన్ని వెరైటీస్ లో మనం ఏ సారీ ఎంత పడుతుందని చెప్పలేం కాబట్టి నేను ఒక్కొక్కటి చూపు, కానీ minimum thirty percent, thirty percent కంటే తక్కువ అయితే thirty percent minimum starting up to maximum forty percent ఇస్తున్నాము.
ఓకే అండి, చెప్పలేం కాబట్టి. okay ఓకే అండి.
సో అందులో ఒక్కొక్కసారి ఒక్కొక్క డిస్కౌంట్ లో ఉందండి. సో ఎవరన్నా డైరెక్ట్ గా వాకింగ్ చేస్తే ఇబ్బంది ఉండదు, ఏదైతే అది చెప్తాము.
లేదు, అవును అవునవును.
లేదు స్క్రీన్ మీ వీడియో చూసి స్క్రీన్ షాట్ చేసి పెట్టారనుకోండి, అది ఎంత ప్రైస్ చెప్తాం, అన్ని చెప్తాం చెప్తాం అంతేనండి.
తీసుకొస్తే ఆ దాని కాస్ట్, అది ఏ ప్యూరిటీయా సెమీయా ఏంటి అన్ని వివరించి చెప్తారు. మేడం సరే చూపించండి.
సో ఇది ఫస్ట్ వచ్చేసి మనకి ముంగా టసర్ అండి. ఈ శారీ ఇది ఓన్లీ సింగిల్ కలర్ ఆప్షన్ ఉంది, almost all sold out, single colour అన్నమాట.
అవునవును.
సో నెక్స్ట్ మనకి మొడాల్ సిల్క్ అండి. నేను లాస్ట్ టైం కూడా మీకు చెప్పాను చాలా మెత్తగా ఉంటదని.
మోడల్ సిల్క్ చూపించారు. అవునవును, మెత్తగా ఉంటుందండి, చాలా బాగుంటుంది.
సో ఇవి కూడా మనం ఇప్పుడు చాలా బాగుంటుంది. ఇది కూడా మనం ఇప్పుడు సేల్ లో పెట్టామండి. యా, తర్వాత మనకి ఇలా క్రేప్, మీకు ఏమైనా కలర్ ఆప్షన్స్ కావాలంటే మీరు వాట్సాప్ చేస్తే మేము పంపిస్తాం, ప్రాబ్లం లేదు, ఫొటోస్ అవి.
ఓకే ఓకే.
సో ఇది వచ్చేసి మనకి క్రేప్ వస్తుందండి. ఇది కూడా ఇవి మా దగ్గర బాగా వెళ్ళి సెకండ్ రౌండ్ లో తీసుకొచ్చామన్నమాట. అందులో ఉన్న కలర్స్ ఆప్షన్ అన్నమాట. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి. సో ఇదేమో మనకి సెమీ జార్జెట్ వస్తుంది, లైక్ బడ్జెట్ వేర్ లో. ఇందులో కూడా మనకి కలర్స్ ఉన్నాయి.
మనకి చాలా మంది కాస్ట్లు కూడా అడుగుతున్నారు మేడం, ఏ రేంజ్ నుంచి ఏ రేంజ్ వరకు ఉండొచ్చు కూడా మీరు చూపించండి.
ఇప్పుడు నేను యా యా ఇప్పుడు నేను చూపిస్తున్నవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ ఉంటుందండి. ఫర్ సపోజ్ ఇది ఉందనుకోండి, ఎగ్జాంపుల్ ఇది టూ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్ ఉంది. సో దీని మీద మనం థర్టీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తే ఎంతో ఆ ఫ్లాట్ రేట్ ఇచ్చేస్తాం అనమాట.
ఓకే,
అలా ఒక్కొక్క దాని మీద ప్రైస్ బట్టి.
అది మీరు మరీ బడ్జెట్ ఎక్కువ కాస్ట్లు ఎక్కువ అనుకుంటారేమో, లేదండి కాస్ట్లు అన్నీ కూడా రీజనబుల్గా ఉన్నాయి.
ఆ లేవు, ఆ లేదు లేదు ఆ థౌజండ్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది.
కాకపోతే స్టార్ట్ అవుతుంది కాస్ట్లు మాత్రం మీరు కంపేర్ చేసుకుంటే కాస్ట్లు చాలా రీజనబుల్గా ఉన్నాయండి. One or two pieces three pieces ఉండడం వల్ల thirty to forty percent discount పెట్టాను.
అవును discount. అవును, ఇది వచ్చేసి మనకి ముంగా టస్సర్స్ అండి.
ముంగట వస్తా.
సో ఇవి కూడా చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ. ఇవి నాకు సిక్స్టీన్ హండ్రెడ్ అలా వచ్చేస్తాయి మనకి.
ఆహా,
అయ్యా విత్ బ్లౌజ్ కూడా మనకి జస్ట్ ఎగ్జాంపుల్ చూపిస్తున్నాను నేను మీకు.
ఓకే.
ఇలా వస్తుందండి బ్లౌజ్ అంతా కూడా చాలా బాగుంటుంది.
Oh blouse excellent madam.
ఇందులో కూడా మనకి కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. సో ఇట్లా బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇవి కూడా బాగా వెళ్ళి మన దగ్గర టూ త్రీ కలర్స్ ఉన్నాయి అన్నమాట.
ఓకే.
అలాగే ఇవి కంఫర్టబుల్ డైలీ వేర్ అనమాట. ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ ఉంటాయి. ఇవి మనకి డిస్కౌంట్ పోగా ఒక ట్వెల్వ్ హండ్రెడ్ అట్లా పడతాయండి.
అంతే చూడండి, ఇదంతా కూడా కాంత వర్క్ వచ్చిందండి.
లెవెన్ ఫిఫ్టీ ట్వెల్వ్ హండ్రెడ్ అట్లా పడతాయి. మొత్తం ఇట్లా కాంత వరకు ప్రింట్ వస్తుంది.
కానీ మీ దగ్గర అన్ని కూడా యూనిక్ పీసెస్ లా ఉన్నాయండి, డిఫరెంట్ గా ఉన్నాయండి.
అవును అవునండి, ఇట్లా బ్లౌజ్ అన్ని బాగుంటాయి.
వాటికి వచ్చి బ్లౌజెస్ ఏంటి, పల్లూస్ ఏంటి, అన్ని డిఫరెంట్ గా ఉన్నాయి మేడం. స్పెషల్ ఐటమ్ లా ఉందండి.
అందుకే హ్యాండ్ పిక్డ్ అని అందుకే అండి.
ఆ
ఇది ఇందులోనే మనకి ఇది ఒక డిజైన్ అన్నమాట. ఇలా కలంకారీ స్టైల్లో ఇది ఒకటి.
ఓకే,
ఇవైతే ఇంకా కాటన్ లానే ఉంటాయండి, ముంగా కాటన్ అన్నమాట.
అవును అవునవును,
ఇవి కూడా మనకి బడ్జెట్ ఫ్రెండ్లీ రేంజ్. ఇవి కూడా మనకి సెవెంటీన్ హండ్రెడ్ సిక్స్టీన్ ఫిఫ్టీ ఆ రేంజ్ లో వచ్చేస్తాయి, ఫిఫ్టీన్ హండ్రెడ్ అబౌవ్ అట్లా.
బాగున్నాయండి ఇవి. చాలా మెత్తగా ఉంది మేడం ఫ్యాబ్రిక్.
ఇది వచ్చేసి మనకి ముంగా టసర్ వస్తుంది విత్ కాంతా వర్క్ అండి ఇదంతా కూడా. ఇవి కూడా మనకి బాగా వెళ్ళిన పీసెస్. ఇది కూడా టూ కలర్స్ ఉండిపోయినాయి. సో ఇది కూడా మనకి థర్టీ పర్సెంట్ సేల్ లో ఉందండి.
ఓకే.
సో ఇవి కూడా అంతేనండి. ఇవన్నీ కూడా సాఫ్ట్ చందేరీస్ వస్తాయి. ఇవి కూడా మంచిగా వెళ్ళి టూ త్రీ కలర్స్ ఉండిపోయినాయి అవుట్ ఆఫ్ ఎయిట్ కలర్స్ అట్లా అనమాట.
ఓకే.
సో అందుకని చెప్పేసి ఇవి కూడా మనం సేల్ లో పెట్టేసాము. సో నెక్స్ట్ మనకి ఇట్లా కోటాస్ లో ఇలా కోటాస్ ఉంటాయి చూడండి పైతానీ స్టైల్లో ఇట్లా.
ఈ కోటాస్.
ఇవి కూడా మనకు ఇప్పుడు ఇందులో త్రీ కలర్స్ ఉన్నాయండి. ఇవి కూడా గుడ్ ఆప్షన్స్ ఉన్నాయి యాక్చువల్లీ. తర్వాత ఇలా డోలా సిల్క్ కాంట్రాస్ట్ ప్యాటర్న్ అండి. ఫ్యాబ్రిక్ చాలా మెత్తగా ఉంటది అండ్ బాడీ కలర్ ఇది వచ్చింది కాబట్టి శారీ అంతా బ్లౌజ్ ఇది వస్తుంది కాంట్రాస్ట్.
బ్లౌజ్ కాంట్రాస్ట్ బాగుంది.
ఇందులో కూడా మనకి టూ కలర్స్ ఉన్నాయి. సో నెక్స్ట్ ఇది వచ్చేసి ప్యూర్ జిమ్మిచూ అండి.
జిమ్మిచూ ఫ్యాబ్రిక్. ఇవి యాక్చువల్ గా మేము చాలా పీసెస్ తెప్పించాం, రెండే మిగిలినాయి.
అవునవును. ఆహా, ఇప్పుడు ఏంటండి యూత్ కి పార్టీస్ కి వాటికి నైట్ కాక్టైల్ పార్టీస్ బాగుంటాయండి.
ఆ రెండు ఇప్పుడు మేము సేల్ లో పెట్టాం అనమాట. ఆ కాక్టైల్ పార్టీ శారీస్ అంటారు కదా అట్లా. సో శారీ అంతా మీకు ఇట్లా వస్తుంది, చాలా స్మూత్, బాడీ హగ్గింగ్ ఉంటుంది, చాలా బాగుంటుంది.
కాలేజీలో ఫేర్వెల్ పార్టీస్ కి బాగుంటాయండి.
దీని బ్లౌజ్ చూడండి, చాలా బాగుంటుంది అట్లా,
ఎక్సలెంట్ అండి. కాంట్రాస్ట్ లో బాగా వచ్చింది.
చాలా బాగుంటది. దీని బ్లౌజ్ ఇట్లా కాంట్రాస్ట్ లో, దీంట్లో మనకి టూ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. సో ఇట్లా హ్యాండ్స్ కి వస్తుంది, యా, అండ్ నెక్ పార్ట్ కూడా ఇచ్చాడు అనమాట ఇలా.
హ్యాండ్స్కి వస్తుంది. ఓకే.
సో ఇది కూడా మనం థర్టీ ఫైవ్ పర్సెంట్ ఆఫ్ లో పెట్టామన్నమాట ఈ శారీని. సో నెక్స్ట్ మనకి ఇట్లా సిల్క్ కోటాస్ ఉంటాయి కదండి, ప్రింటెడ్ సిల్క్ కోటాస్, ఇవి కూడా ఆఫర్ లోనే ఉన్నాయి.
కో సిల్క్ కోటాస్. ఓకే.
ఇవి సింగిల్ సింగిల్ పీసెస్ ఉండిపోయినాయి అండి. So grey colour, yellow colour. So next మనకి ముంగటాసర్ ఇందాక చూపించాను కదండి, అందులోనే ఒక కలర్.
అవునవును, ఇది ఒక కలర్ వస్తుంది కాంతా.
యా, ఇవి కూడా కాంతాలు. ఇది వచ్చేసి మనకి ముంగటాసర్లోనే కాంతా విత్ బ్లాక్ బాడీ వస్తుంది. అంటే శారీ అంతా బ్లాక్ వస్తుంది, బార్డర్ కలర్ మారుతుంది అనమాట.
Okay.
So almost all pieces sold out, రెండే ఉన్నాయండి. ఇవి కూడా థర్టీ పర్సెంట్ ఆఫర్ లోనే. ఇవి వచ్చేసి సాఫ్ట్ సిల్క్ అండి. ఇది బాగా పెట్టాం యాక్చువల్లీ. యూజువల్లీ దీని ప్రైస్ వచ్చేసి మనకి నైన్టీన్ ఫిఫ్టీ పడుతుంది, బట్ లెవెన్ హండ్రెడ్ పెట్టేసాం మనం స్ట్రైట్ అవే.
ఓకే.
యా, ఇవి పీసెస్ చాలా బాగా వెళ్ళినాయండి, మళ్ళీ రీస్టాక్ చేసాం అనమాట. సో ఇవి మంచి చాలా బాగుంటది.
కానీ కాస్ట్ మీరు చెప్తుంది నమ్మలేకుండా ఉంది మేడం. ఇప్పటి వరకు వీడియోలో చెప్పకపోతే వాళ్ళకి డౌట్ వచ్చింది, నాకు డౌట్ వచ్చింది మేడం, ఎంత కాస్ట్ ఉంటుందో ఎంత కాస్ట్ ఉంటుందో అనుకున్నాం.
లేదు లెవెన్ హండ్రెడ్ లేదండి, చాలా మెత్తగా ఉంటుంది అంతే.
లెవెన్ హండ్రెడ్ అండి, చాలా కాస్ట్ రీజనబుల్ మేడం.
ఒకవేళ మీకు అవుట్ ఆఫ్ Rajahmundry చాలా మెత్తగా,
ఫ్యాబ్రిక్ చూడండి, ఫ్యాబ్రిక్ ని బట్టి చెప్తున్నాను నేను, కాస్ట్ మాత్రం చాలా రీజనబుల్ అండి. ఈ ఫ్యాబ్రిక్ సెమీ టెసర్ కట్టించండి ఆ టైప్ లో ఉందండి. ఫ్యాబ్రిక్ మాత్రం చాలా బాగుందండి. ఈ కాస్ట్ అంటే చాలా తక్కువ మేడం.
చాలా స్మూత్ ఉంటది. అదొకటి బ్లౌజ్ ఇట్లా ప్రింటెడ్ వస్తుంది.
ప్రింటెడ్ వచ్చింది.
ఇందులో చాలా మళ్ళీ మేము తెప్పించామంట, చాలా మంది అడిగారని చెప్పి.
ఆహా,
సో ఇందులో we have good stock, మంచి colours ఉన్నాయి, ఆప్షన్స్ ఉన్నాయి, మీరు చూసుకోవచ్చు.
Okay
థౌసండ్ ninety nine ఇది.
okay okay.
వేరే ఊరికి మేము షిఫ్ట్ చేయాలంటే షిప్పింగ్ ఛార్జెస్ పడతాయి.
Shipping charges పడుతుంది.
చాలా బెస్ట్ బై అండి ఇదైతే.
బెస్ట్ అండి.
I would say చాలా బాగుంటుంది కూడా.
ఆ కాస్ట్ మాత్రం చాలా రీజనబుల్ అండి.
యా, చిన్ని బార్డర్ వస్తుంది, బాగుంటుంది కూడా.
అవును.
సో ఇది వచ్చేసి మనకి మహేశ్వరి శారీస్ అండి, Jaipur Maheshwari hand block prints. So ఇంతకు ముందు మనం ఇవి మంచిగా వెళ్ళి, సో మనం త్రీ థౌసండ్ సెవెన్ హండ్రెడ్ అలా రేంజ్ లో పెట్టేవాళ్ళం మనం.
అవును.
సో ఇప్పుడు ఇవి వచ్చేసి టూ థౌసండ్ సెవెన్ హండ్రెడ్ పడతాయండి. చాలా బాగుంటాయి, ఆఫీస్ వేర్ కి డైలీ వేర్ కి చాలా బాగుంటాయి. ఇందులో కూడా మనకి కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి.
బాగుంటాయండి.
సో నెక్స్ట్ మనకి ఇట్లా బటర్ సిల్క్ అండి.
అవును, బటర్ సిల్క్.
సో ఇందులో మంచి పేస్టల్ కలర్స్, డార్క్ కలర్స్ కూడా వచ్చినాయండి. ఆల్మోస్ట్ డార్క్ అయిపోయినాయి, పేస్టల్ కలర్స్ ఉన్నాయి కొన్ని. సో అవి మనం డిస్కౌంట్ లో పెట్టాము. ఇది యూజువల్ గా మనకి ఇంతకు ముందు ఫైవ్ థౌసండ్ అండి. సో ఫైవ్ థౌసండ్ మనం ఇప్పుడు త్రీ థౌసండ్ త్రీ హండ్రెడ్ పెట్టేసాం అనమాట.
ఓకే.
ఇందులో కలర్స్ ఉన్నాయి, బార్డర్ డిఫరెన్స్ కూడా ఉన్నాయి. యా, ఇవి కూడా కాక్టైల్ పార్టీ, చాలా లైట్ వెయిట్ ఉంటాయండి.
లైట్ వెయిట్ అండి. వర్క్ కూడా అండి. ఇది ఏది ఎంబ్రాయిడరీ వర్క్, ఇది దీన్ని కచ్ వర్క్ అంటారండి
మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ మొత్తం అంతా కూడా. అవును, మొత్తం ఇలా స్కాలప్ కూడా వచ్చిందండి మొత్తం.
ఇదంతా. అవునండి.
సో నెక్స్ట్ మనకి ఇట్లా బనారస్ లో టిష్యూ అండి. ఇది యాక్చువల్ గా మేము పెట్టిన వీడియోస్ లో అన్ని సోల్డ్ అవుట్, ఈ ఒక్క పీసే ఉందండి. సో దీన్ని మేము థర్టీ ఫైవ్ పర్సెంట్ లో పెట్టేసాం అనమాట, only single piece left.
Single piece ఉండడం వల్ల తయారు
Yeah, కొంచెం పార్టీస్ కి వాటికి చాలా బాగుంటుంది, చాలా గ్రాండ్ గా ఉంటుంది ఫంక్షన్స్ కి.
బాగుంటుందండి. అవును,
దీని పళ్ళు వచ్చేసి ఇట్లా వస్తుంది.
రిచ్ పళ్ళు వచ్చింది.
యా, రిచ్ పళ్ళు వస్తుంది. ఇది కూడా మీకు ఆల్మోస్ట్ నైన్ థౌసండ్ అండి యాక్చువల్ గా.
సో మనకి ఫైవ్ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్కి వస్తుందండి.
హుహు.
యా, ఇది ఒకటి సింగిల్ పీస్ ఉంది కాబట్టి.
కాబట్టండి.
యా, ఇది ప్యూర్ టిష్యూ అండి.
ఓకే. ప్యూర్ టిష్యూ వచ్చింది.
యా, ప్యూర్ టిష్యూ అండి.
ఓకే. మీరు చూపించి ఇవన్నీ కొన్ని కొన్ని ప్యూర్‌లో వచ్చాయండి.
ప్యూర్ లోనే కొన్ని సెమీస్ కూడా.
అవును.
ఇది వచ్చే సెమీ అండి, సెమీ ఆర్గాన్జా అన్నమాట.
హ్మ్. Semi organza.
Yeah, ఇందులో కూడా మనకి మంచి కలెక్షన్ ఉందండి.
హ్మ్.
ఒక టూ త్రీ ఆప్షన్స్ ఉన్నాయి, కలర్ ఆప్షన్స్.
హ్మ్.
ఇవి కూడా మనకి బనారస్ స్టైల్లోకి వస్తాయి. ఇది వచ్చేసి మనకి ముంగా కాటన్ అండి.
ఏది మేడం?
అంటే ఇప్పుడు లెనిన్ ఎంత హాయిగా ఉంటుందో అంత హాయిగా ఉంటుంది.
ముంగా కాటన్. ఆ ముంగా కాటన్ అంత హాయిగా ఉంటుందండి.
అండ్ దానికి రా సిల్క్ బ్లౌజ్ పేర్ చేసాము.
హ్మ్.
ఒకవేళ మీకు వద్దు అనుకుంటే ఏదైనా కాటన్ బ్లౌజ్ కూడా వేసుకోవచ్చు.
కాటన్ బ్లౌజు కలా పోచంపల్లి బ్లౌజు ఏదన్నా కా వేసుకున్నా వేసుకోవచ్చు.
యా, ఏదైనా ఇక్కత్ బ్లౌజ్ కూడా వేసుకోవచ్చు. ఇది కూడా బడ్జెట్ ఫ్రెండ్లీలోనే వచ్చేస్తుందండి మనకి.
హ్మ్.
ఇక్కడికి వచ్చేసరికి ఖడీ జార్జెట్స్ అండి, Pure Banaras khadi georgette with Muniya border అండి.
హ్మ్.
అండ్ ఈ డిజైన్ తో వచ్చింది మనకి.
హ్మ్. హ్మ్. Light and dark షేడ్‌లో Light and dark షేడ్‌లో వచ్చింది.
and double షేడెడ్ వస్తుంది ఇది. yeah, double షేడ్ వస్తుంది.
హ్మ్.
ఇది మనకి బయట మార్కెట్ లో ఆల్మోస్ట్ ఒక థర్టీన్ టు ఫిఫ్టీన్ థౌసండ్ ఉంటుందండి.
ఉంటుందండి.
ఎందుకంటే ప్యూర్ ఫ్యాబ్రిక్ అండ్ ఈ డిజైన్ కి కూడా సెపరేట్ ప్రైసింగ్ ఉంటుందండి.
అవునండి. అవును. మునియా బార్డర్ కదండీ.
మనకి ఇప్పుడు ఇది డిస్కౌంట్ లో టెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ కి వస్తుందండి.
హుహు.
Yeah, ten thousand five hundred after discount.
ప్యూర్‌లో వచ్చిందండి ఇది.
Pure అండి, ఇంకా ఫ్యాబ్రిక్ అయితే చూసుకోక్కర్లేదు.
హ్మ్. అవును.
యా, ఇది ప్యూర్ లో వస్తుంది. ఆ తర్వాత మనకి ఇది వచ్చేసి చందేరి అండి.
హ్మ్.
మంచి చందేరి, ఫైన్ చందేరి అనమాట. సెమీస్ లో వచ్చేది కాకుండా ఇట్లా మనకి ఫైన్ చందేరి ఫ్యాబ్రిక్. ఇది కొంచెం ఈ డిజైన్ ప్రింటెడ్ ప్యాటర్న్ వచ్చి స్కాలప్ వచ్చి మిర్రర్ వస్తుందండి.
అవును.
సో ఇది కూడా మంచి బడ్జెట్ లోనే వస్తుందండి.
హ్మ్.
ఇందులో కూడా కలర్ ఉంది. ఇది వచ్చేసి మనకి సాటిన్ సిల్క్ అండి.
ఆ!
చాలా బాగా వెళ్ళిన శారీస్ లో ప్యూర్ సాటిన్ సిల్క్.
సాటిన్ సిల్క్‌లో కూడా ప్యూర్ అండి ఇది. అవును.
అండ్ ఇందులో మనకి అవును అవును ఇది pure sat pure satin silk అండి.
ఇప్పుడు సాటిన్ సిల్క్ చాలా వరకు చూస్తాం కానీ ప్యూర్ రావట్లేదండి. ఇది pure వచ్చిందండి.
చాలా బాడీ హగ్గింగ్ ఉంటది, మెత్తగా ఉంటది.
అవును.
ఫ్లో ఇప్పుడు పిల్లలు కానీ ఎవరైనా సరే పార్టీస్కి వెళ్ళాలంటే ఇలా జారుతూ ఉండాలి.
జారుతుంటుంది.
సో అట్లా ఇది బాగా పనిచేస్తుంది అనమాట, మంచిగా ఉంటుంది మన బాడీకి.
అవునండి. అవును.
ఇది కూడా మనం ఇప్పుడు సేల్ లో టూ కలర్స్ ఉన్నాయండి, పెట్టేసాము.
ఓకే.
సో నెక్స్ట్ మనకి ఇది ప్యూర్ మూంగా డిజైనర్ పీస్ ఇది.
అవును. డిజైనర్ పీస్.
సో ఇందులో మనకు ఉన్న కలర్స్ లో త్రీ ఏ ఉన్నాయి అనమాట.
హుహు.
సో ఆ త్రీ ఉన్నాయి కాబట్టి ఇది కూడా మనం సేల్ లో పెట్టాము. మీరు చూస్తే ఇదంతా కూడా చాలా ఇంట్రికేట్ వర్క్ అండి మొత్తం అంతా.
అవునండి. అవును.
అసలు చాలా బ్యూటిఫుల్ పీస్ అన్నమాట ఇది.
మొత్తం అంతా కూడా చూడండి, ఆ లోపల సైడ్ కూడా ఇంటర్లాక్ వచ్చేసింది.
ఎస్, మొత్తం ఇట్లా.
ఇంటర్లాక్ వచ్చేసింది. ఇదంతా కూడా వీవింగ్ అండి.
ఎస్, మొత్తం అంతా పళ్ళు కూడా మీకు చాలా బాగుంటుందండి. ఇందులో మూడు పేస్టల్ కలర్స్ ఉన్నాయండి, కలర్ ఆప్షన్స్.
హ్మ్.
సో నెక్స్ట్ ఇది వచ్చేసి బనారస్ కోరా టిష్యూ అండి. ఇది వచ్చేసి డిజైనర్ పీస్ ఇది, ప్యూర్స్ లోనే కంప్లీట్ హ్యాండ్ బ్రష్ పెయింటింగ్ తో వస్తుంది ఇట్లా.
హ్మ్. అవును.
ఇందులో కూడా మన కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. ఇది కూడా మనం ఇప్పుడు thirty to forty percent sale లో పెట్టాము.
ఎవరికన్నా కావాలి అంటే కలర్ ఆప్షన్ చూపించమంటే వీడియో కాల్లో చూపిస్తారండి.
చూపిస్తాము, పిక్చర్స్ కూడా పంపిస్తాము. ఇది వచ్చేసి ప్యూర్ టసర్ కోట అండి, షిబోరి డైలో టసర్ కోట అన్నమాట.
పంపిస్తారండి. టస్సర్ కోట. ఓకే.
ఇది చీర వస్తుంది, ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది మనకి.
హ్మ్. బ్లౌజ్ బాగా ఇచ్చాడండి.
ఒకసారి మీరు చీర పట్టుకుని చూడండి, కర్చీఫ్ అంతే, హ్యాండ్ కర్చీఫ్ ఎంత వెయిట్ ఉంటుందో అంతే ఉంటుంది.
అస్సలు వెయిట్ అస్సలు లేదండి. ఎంత వెయిట్ ఉంటుందో అంత వెయిట్ ఉందండి.
దీనికి ఏమో ఇట్లా కంప్లీట్ చికెన్ కర్రీ బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్ వస్తుందండి.
యా, ఇది కూడా మనం ఇప్పుడు ఆఫర్ లో పెట్టామండి.
ఓకే.
అండ్ నెక్స్ట్ ఇలా క్రేప్, చినాన్ క్రేప్స్ అండి.
హ్మ్.
బాగా పార్టీ వేర్, ఏదైనా గ్రాడ్యుయేషన్స్ కి వాటికి కావాలి, సెరమనీస్ కి, ఫేర్వెల్స్ కి అంటే బెస్ట్ పిక్ అన్నమాట.
అవును. బెస్ట్ అండి.
ఇందులో ఉన్న కలర్స్ లో మన దగ్గర టూ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి.
ఇది కూడా ప్యూర్‌లో వచ్చిందండి.
ఆ ప్యూర్ క్రేప్ చినాన్ అండి.
హ్మ్.
దీని బ్లౌజ్ కూడా మనకి ప్రింటెడ్ ప్యాటర్న్ లో వస్తుంది యాక్చువల్ గా.
అవునవును. హ్మ్.
దీని బ్లౌజ్ ఏమో ఇట్లా వచ్చిందండి, ప్రింటెడ్ లోనే చిన్న మోతీ వర్క్ అనమాట.
ఓకే, హ్యాండ్స్ వర్క్ వచ్చింది.
హ్యాండ్స్ కి వస్తుంది, బాడీకి వస్తుంది. సో ఇది కూడా చాలా బాడీ హగ్గింగ్ ఫ్యాబ్రిక్, చాలా బాగుంటుందండి.
అవునండి,
నెక్స్ట్ ఇది మనకు ఆర్గాన్జా అండి, కంప్లీట్ ఆర్గాన్జా మీద.
సాఫ్ట్ ఆర్గంజా అలానే.
Yes, pure pure soft organza అండి, డిజైనర్ పీస్.
అవును, సాఫ్ట్ ఆర్గంజా.
ఇది కూడా మనం తెచ్చిన కలర్స్ లోనే టూ కలర్స్ ఉన్నాయి. సో ఇది కూడా మనం సేల్ లో పెట్టాం. మీరు ఈ వర్క్ అంతా చూడొచ్చు ఇట్లా. ఇదంతా కూడా మీకు చూడండి ఒకసారి, chips work and chikankari స్టైల్లో వర్క్ వస్తుంది మొత్తం అంతా, శారీ అంతా వస్తుందండి ఆల్ ఓవర్.
అవును,
సో నెక్స్ట్ మనకి ఇది వచ్చేసి చినియా పట్టు అండి. సో యూజువల్ గా బయట చినియా పట్టులో చాలా వెరైటీస్ ఉంటాయి, మన దగ్గర కలర్ కాంబినేషన్స్ కొంచెం ఏమంటే డిఫరెంట్ గా ఉంటాయి.
చినియా పట్టు ఉండి డిఫరెంట్గా.
సో ఇట్లా బ్రౌన్ కి నియాన్ గ్రీన్ వచ్చి ఇట్లా ఇందులో మనకు ఒక త్రీ కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి.
ఓకే.
సో ఆ మూడు కూడా మనం సేల్ లో పెట్టామండి. ప్యూర్ చినాన్ చినియా పట్టు ఇది, మీకు ఫ్యాబ్రిక్ కూడా పట్టుకుంటే తెలిసిపోతుంది, ప్యూర్ హ్యాండ్లూమ్, ప్యూర్ హ్యాండ్లూమ్ అండి.
అవును, ప్యూర్ హ్యాండ్లూమ్ వచ్చిందండి.
ఇది వచ్చేసి మనకి ఇప్పుడు బయట raw mango silk, satin silk ఇట్లా అంటున్నారు కదా, అదే ఫ్యాబ్రిక్ అనమాట.
అవును
రా మ్యాంగో సిల్క్ అంటారు కదండి, అదే అనమాట.
అవునవును, సాటిన్ బార్డర్ వచ్చింది.
ఇది మేము ఫస్ట్ టైం తెప్పించాము, సోల్డ్ అవుట్ అయిపోయింది. సెకండ్ టైం తెప్పించాము, అందులో ఉన్న పీసెస్ అనమాట ఇవి.
ఇది కూడా ప్యూర్లో వచ్చిందండి.
ఆ ప్యూర్ అండి. ఇది కూడా మీకు ఇలా బార్డర్ ఇట్లా వచ్చింది, సాటిన్ బార్డర్.
చూడండి, సాటిన్ కూడా ప్యూర్లో వచ్చిందండి ఇది.
ఎస్, ఇదంతా కూడా మీకు ఇట్లా బర్డ్స్ వచ్చింది. పైనేమో చిన్న బార్డర్ వస్తుంది, కిందేమో పెద్ద బార్డర్ వస్తుంది.
అవును,
ఇందులో కూడా కొంచెం కలర్ ఆప్షన్స్ ఉన్నాయి మనకి. ఇది కూడా మనకి థర్టీ పర్సెంట్ నుంచి ఫార్టీ పర్సెంట్ మధ్యలో సేల్. ఇది వచ్చేసి ప్యూర్ ముంగా కాటన్ అండి, ఇంకా ప్యూరెస్ట్ అనమాట, విత్ హ్యాండ్ ఎంబ్రాయిడరీ. ఇదంతా హ్యాండ్ అప్లిక్ వర్క్, ఇదంతా కూడా మనకి మిర్రర్ అనమాట, రియల్ మిర్రర్.
హ్యాండ్ అవును, రియల్ మిర్రర్ వచ్చింది.
చాలా చాలా బ్యూటిఫుల్ పీస్. ఇందులో కూడా ఒక టూ కలర్స్ ఉన్నాయండి.
ఓకే, ఇది కూడా dark and light colour double shade వచ్చింది.
ఆ టూ కలర్స్ ని మనం ఇప్పుడు సేల్ లో పెట్టాం. Double shaded concept లో వస్తుంది. ఇట్లా ఇదంతా పళ్ళు వస్తుంది, ప్యూర్ అండి.
ఇది కూడా ప్యూర్ వచ్చిందండి.
బ్లౌజ్ కూడా మీకు ఇలా హ్యాండ్లూమ్ పీస్. సో నెక్స్ట్ మనకి ఫేవరెట్ టసర్ కోటాస్ అండి.
Okay,
So plain tussar kotas with pen Kalamkari blouses అనమాట. ఇట్లా మనకి pure handloom pen Kalamkari blouse కి ప్యూర్ టసర్ కోటా.
pure handloom. అవును,
ఇది కూడా చీర చాలా చాలా లైట్ వెయిట్ ఉంటుంది, అసలు కట్టుకున్నట్టు సమ్మర్స్ లో కూడా కట్టుకోవచ్చు.
చాలా లైట్ వెయిట్ అండి, అసలు కట్టు కట్టుకోవచ్చు.
ఇందులో కూడా మనకు ఒక రెండు కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి.
ఓకే,
సో నెక్స్ట్ వచ్చేసి మనం ప్యూర్ టసర్స్ అండి. చాలా మంది టసర్స్ ఇష్టపడతారు, ప్రింట్స్ కి ఆ ఫ్లెక్సిబిలిటీకి అలా హత్తుకుని ఉంటది, చాలా హ్యాండ్లూమ్ పీస్ అని చెప్పి.
అవును అవును, లైట్ వెయిట్గా ఉండడం చాలా అవునండి,
యూజువల్ గా ఇవి బయట మీకు nine thousand five hundred, ten thousand అట్లా కూడా లెవెన్ థౌసండ్ వరకు కూడా ఉంటాయండి పెద్ద స్టోర్స్ లో.
అవును అవును.
సో మన దగ్గర ఇప్పుడు డిస్కౌంట్ పోను మనం సిక్స్ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్ కి ఇస్తున్నాం అండి.
ఆహా,
యా, ఇందులో మన కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, మీరు ఒకసారి చూడొచ్చు.
కానీ కాస్ట్ చాలా బాగుందండి. మీరు ఎవరైనా సరే వెంటనే వీడియో చూడగానే బుక్ చేసేసుకోండి.
ప్యూర్ హ్యాండ్లూమ్ టస్సర్ అండి ఇది.
నియర్ బై ఉన్న వాళ్ళు కంపల్సరీ షాప్కి వెంటనే వచ్చేయండి.
ఇట్లా ఇదంతా ఉండదు.
సోల్డ్ అవుట్ అయిందండి, మీకు ఐటమ్ ఉండదండి. కాస్ట్ మాత్రం చాలా బాగుందండి.
ఇది వచ్చేసి బ్లౌజ్ ఇట్లా lines తో వస్తుందండి, ప్యూర్ హ్యాండ్లూమ్, అసలు ఇంక డౌట్ లేదు అందులో.
Blouse contrast, pure handloom. అయ్యండి, ప్యూర్ టస్సరు, ప్యూర్ హ్యాండ్లూమ్ అండి ఇది.
అంతే అంతేనండి.
కాస్ట్ మాత్రం చాలా బాగుందండి.
మనం ఇప్పుడు ఈ సేల్ కాబట్టి ఈ కాస్ట్ పెట్టామండి. యా, ఇది ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి మనకి.
కాస్ట్ పెట్టారండి. అవునండి. ఓకే, కలర్ ఆప్షన్ ఉందండి.
సో నెక్స్ట్ ఆ కలర్ ఆప్షన్ ఉందండి, ఇంకో కలర్ ఆప్షన్ ఉంటుంది.
ఓకే. ఉమ్.
ఇది వచ్చేసి మనకి మెటాలిక్ టిష్యూ అండి.
ఉమ్.
ఇందులో గోల్డ్, సిల్వర్ చాలా కలర్స్ వచ్చినాయి. సో మన దగ్గర టూ కలర్స్ ఉన్నాయన్నమాట.
ఆ.
ఆ టూ కలర్స్ ని ఇప్పుడు మనం సేల్ లో పెట్టాము. ఇది కూడా మీకు శారీ అంతా ఇట్లా వస్తుంది.
డిజైనర్ పీసెస్ లా ఉందండి, చాలా బాగుందండి work.
Designer piece, complete party wear, function wear అండి.
అవును, బాగుందండి.
శారీ చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది కట్టుకుంటే. సో ఇది కూడా మనం సేల్ లో పెట్టాము. నెక్స్ట్ మనం సెమీ నారాయణపేట అండి.
ఉమ్.
ప్యూర్ నారాయణపేట ఎలా అయితే ఉంటాయి, సెమీ ఉంటాయి కదా.
అవును.
సో అందులో మనం ఇవి కలర్స్ రీస్టాక్ చేపించాము.
ఉహుం.
అందులోనే మనకు కొన్ని ఉంటే we have kept in sale.
మనం ముందు వీడియోలో ఎల్లో చూసాం.
ఎల్లో చూసాం, ఎస్.
అవును.
అందులో ఒక టూ కలర్స్ ఇప్పుడు సేల్ లో పెట్టామండి.
ఓకే.
ఇది కూడా మీకు గ్రాండ్ పళ్ళునే వస్తుంది, రిచ్ పళ్ళు వస్తుంది దీనికి కూడా. బ్లౌజ్ ఇది వస్తుందండి, this is blouse.
okay. Um.
So ఇలా శారీ అంతా మీకు చిన్న చిన్న మునియా బుటీస్ వస్తాయి.
ఉమ్.
ఇది వచ్చేసి రిచ్ పళ్ళు వస్తుంది and blouse plain with border వస్తుందండి.
రిచ్ పళ్ళు వచ్చింది. అవును.
చాలా బాగుంటుంది ఈ శారీ కూడా. ఇందులో కూడా మనకు కలర్స్ ఉన్నాయి.
ఉమ్.
సో నెక్స్ట్ మనం టసర్స్ అండి.
ఉమ్.
ఇది ఓన్లీ వన్ పీస్ ఉంది యాక్చువల్ గా. సో టసర్ లోనే మనకి ఇలా కంప్లీట్ కాంతా వర్క్ అండి, not work and kantha work వచ్చింది.
ఉమ్. అవును, ఇలా వీవింగ్ లోనే వచ్చేసిందండి ఇలా.
శారీ అంతా కూడా మొత్తం వీవింగ్ అండి.
అవును.
ఇదంతా కూడా పళ్ళు అన్నమాట.
ఉమ్.
మీకు శారీ అంతా ఇలా చిన్న చిన్న పాకెట్ స్టైల్లో వస్తుంది. చాలా చాలా స్మూత్ ఉందండి ఫ్యాబ్రిక్, ఫైన్ క్వాలిటీ ఇది కూడా.
అవును.
సో శారీ అంతా ఇట్లా వస్తుంది. ఇది కూడా మనం ఇప్పుడు సింగిల్ పీస్ పెట్టాము సేల్లో.
ఉమ్. ఓకే.
సో నెక్స్ట్ మనకు వచ్చేసి మట్కా సిల్క్ అండి.
ఉమ్.
ఇవి చాలా ఇందులోనే మనము ప్యూర్ సాటిన్స్ లో సేమ్ డిజైన్ చేసాము, మట్కాలో కూడా సేమ్ చేసాం అనమాట.
ఆ.
సో అవన్నీ సోల్డ్ అవుట్.
ఓకే.
మట్కాలో ఒక టూ కలర్స్ మిగిలి అండి, అవి మనం పెట్టాము ఇప్పుడు సేల్లో. ఇది కూడా ఆ చిన్న చిన్న ఫంక్షన్స్ కి, ఏదైనా టెంపుల్స్ కి, ఇప్పుడు మనం ఏదైనా అన్నవరం అట్లా వెళ్ళాలి అంటే హాయిగా వేసుకుని వెళ్ళొచ్చండి.
అది సింపుల్గా చిన్న బార్డర్తో వచ్చిందండి. అవును, అంటే వెళ్ళొచ్చండి.
మంచి బడ్జెట్ రేంజ్ లోనే వస్తుంది ఇది కూడా.
అవును.
సో నెక్స్ట్ ఇది మంగళగిరిలో మన దగ్గర రీస్టాక్ అయిన వాటిల్లో ఒక టూ పీసెస్ అండి.
ప్యూర్ మంగళగిరి హ్యాండ్లూమ్ అండి ఇది.
ప్యూర్ మంగళగిరి హ్యాండ్లూమ్ మీద ఇట్లా పిచ్వై స్టైల్ ప్రింటింగ్ అనమాట.
ఉమ్.
యూజువల్ గా బయట మనకి మంగళగిరి సారీస్ అంటే వేరే కొంచెం బార్డర్ స్టైల్లో దొరుకుతాయి.
అవునండి.
మన దగ్గర ఇలా ఈ స్టైల్లో కూడా ఉంటాయండి.
ఉమ్.
ఇట్లా హాఫ్ అండ్ హాఫ్ స్టైల్, అంటే కింద బార్డర్ వచ్చేసి పిచ్వై స్టైల్లో, అండ్ పళ్ళు కూడా మీకు దీనికి ఇట్లా పిచ్వై స్టైల్ వస్తుంది.
ఓకే. ఉమ్.
బ్లౌజ్ కూడా సేమ్ అదే పింక్.
సేమ్ బ్లౌజ్ కూడా, కానీ ఇది ప్యూర్లో వచ్చిందండి.
యా ప్యూర్ అండి, ప్యూర్ హ్యాండ్లూమ్.
ఎందుకంటే బయట నేను చూస్తాను కొన్ని కొన్ని ప్యూర్ ఉండటం లేదండి, కానీ ఇది ప్యూర్ వచ్చిందండి.
లేదు లేదండి, ప్యూర్. మీకు ఇలా పట్టుకుంటే కూడా ఫాలింగ్ అది తెలిసిపోతుంది. యా, ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి.
తెలిసిపోతుందండి, ప్యూర్ తెలిసిపోతుంది. అవును.
సో ఇది మనం చెక్స్ ప్యూర్ మంగళగిరి అండి.
మంగళగిరి.
యా, ఇందులో కూడా మనం ఇప్పుడు సేల్ పెట్టామండి.
ఉమ్.
త్రీ కలర్స్ ఉన్నాయి.
ఉహుం.
ఆ త్రీ కలర్స్ పెట్టాం మనం క్లోజింగ్ సేల్ లాగా. దీనికి ఇట్లా మనం ప్యూర్ క్రేప్ బ్లౌజ్ పేర్ చేసాం అనమాట. యా, ఇది కూడా ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి.
ఓకే.
ఇది కూడా హ్యాండ్లూమ్ అండి.
ఉమ్.
నెక్స్ట్ ఇది ఓన్లీ టూ పీసెస్ అండి, క్రష్ టిష్యూ అనమాట.
ఉమ్.
ఇది కూడా మంచి రేంజ్ లోనే వస్తుంది, డిజైనర్ పీస్. శారీ అంతా ఇట్లా ఎంబ్రాయిడరీ వస్తుంది విత్ స్మాల్ బార్డర్. మనకి ఇట్లా చాలా లైట్ వెయిట్ ఉంటదండి. ఏదైనా నైట్ పార్టీస్ కి, నైట్ ఫంక్షన్స్ కి చాలా బాగుంటది.
చాలా బాగుంటుందండి.
యా, తర్వాత ఇది వచ్చేసి ప్యూర్ బెనారస్ కోర అండి.
ఉమ్.
అసలు ఎంత సాఫ్ట్ గా ఉంటదంటే అండ్ బాడీ హగ్గింగ్ కూడా చాలా వరకు ఫాలింగ్ మెటీరియల్.
సాఫ్ట్గా ఉంది. అవును.
ఇందులో మనకి కొన్ని పేస్టల్ షేడ్స్ ఉన్నాయండి.
ఉమ్,
సో ఇప్పుడు నేను చూపించేది ఫస్ట్ షేడ్ ఇది.
ఉమ్.
సో ఇంకా ఉన్నాయి, కావాలంటే మీరు మాకు టెక్స్ట్ చేస్తే మేము కలర్స్ పెడతాం. ఇది పళ్ళు వస్తుంది, ఇది బ్లౌజ్ వస్తుంది.
ఇది పళ్ళు రిచ్ పళ్ళు వచ్చిందండి. బ్లౌజ్ వస్తుంది.
యా, ప్యూర్ అండి ఇది.
ఉమ్,
ఇందులో కూడా మనం ఇప్పుడు సేల్ లో పెట్టాం. సో నెక్స్ట్ ఇది మంగళగిరిలోనే మనం స్పెషల్ గా తెప్పించిన మంగళగిరి ప్యూర్ హ్యాండ్లూమ్ అండి.
ఉమ్, ఉమ్,
ఇది ప్లెయిన్ శారీ. సో ప్లెయిన్ శారీలో ఆల్రెడీ రన్నింగ్ బ్లౌజ్ ఒకటి వస్తుంది. అది కాకుండా మనం ఇట్లా హ్యాండ్లూమ్ చందేరి బ్లౌజ్ ఒకటి పేర్ చేసాం మనం కాంట్రాస్ట్ కాన్సెప్ట్ లో.
ఉహు. అవునవును.
అస్తమాను పెద్ద బోర్డర్స్ అవి కాకుండా ఇలా ప్లెయిన్ శారీస్ కూడా కొంచెం చిన్న ఏజ్ వాళ్ళకి కూడా కట్టుకోవడానికి బాగుంటుంది కదండి.
అవును.
సో అట్లా ఇలా పేర్ చేసాం అనమాట.
ఉమ్, ఉమ్.
దీని మీద మీరు కావాలంటే ఏదైనా పెయింటింగ్ వేయించుకోవచ్చు, ఎంబ్రాయిడరీ చేయించుకోవచ్చు, మీ ఇష్టం, మీ మీకు మీ ఒపీనియన్ బట్టి చేసుకోవచ్చు.
చేయించుకోవచ్చు, ఎంబ్రాయిడరీ చేయించుకోవచ్చు. అవునండి. అవును. ఉమ్,
అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది మంగళగిరి ప్రింట్స్ అండి.
ఉమ్,
మనం ఎప్పటి నుంచో చూస్తున్నాం కదా ఫ్లోరల్ ప్రింట్స్, అవి ఉంది, ఇది కూడా ఉంది సేల్లో.
ఉమ్,
అది కాకుండా ఇట్లా bandhani style print with Kanchi border అన్నమాట.
ఉహు.
ఇట్లా కంచి స్టైల్ బార్డర్ వచ్చి ఇది బాందిని ప్రింట్, ఇది కూడా మన దగ్గర ఉంది.
అవునవును. కంచి స్టైల్ బార్డర్ కూడా ఉందండి మంగళగిరిలో. అవును. ఉమ్,
ఇది కూడా సేల్లో ఉందండి. కలంకారీ అన్నమాట. డైలీ వేర్ కి మనకి కావాలి కలంకారీ జార్జెట్ స్టైల్లో అంటే కలంకారీ ఫాలింగ్ ఫ్యాబ్రిక్ లో వస్తుంది.
అవును. ఉమ్.
కాటన్ కాకుండా చాలా స్మూత్ అండ్ ఫాలింగ్ ఫ్యాబ్రిక్ లో వస్తుంది మనకి.
కానీ ఇది కూడా ప్యూర్ లో వచ్చింది.
ఆ రెండు కూడా మంచి ఫ్యాబ్రిక్స్ అండి.
మంచి ఫ్యాబ్రిక్ వచ్చాయండి.
యా, ఇవన్నీ కూడా ఇవే నేను ఈ వీడియోలో కొన్ని లిమిటెడ్ గా మాత్రమే చూపించగలుగుతున్నానండి.
అవునవును అవును చూపిస్తున్నారు.
సో ఇంకా ఆ ఉన్నాయండి అనుకుంటే మీరు తీసుకోవచ్చు డైరెక్ట్ గా వచ్చి కలెక్షన్.
ఇంకా మహేశ్వరి అని ఇంకా చాలా ఉన్నాయండి. నియర్ బై ఉన్న వాళ్ళు షాప్కి ఈ పది రోజుల్లో వచ్చారంటే మంచి కలెక్షన్ అయితే ఉందండి. కాస్ట్లు మాత్రం చాలా బాగున్నాయి మేడం. ఇంకోటి ఏంటంటే అన్ని మీరు ప్యూర్ కావాలి మాకు, ఫ్యాన్సీలో కూడా మంచి ఐటెం కావాలి, మంచి ఫైన్ క్వాలిటీలో కావాలి అంటే ఇక్కడికి వచ్చాను, తారా డిజైనర్కి వచ్చారంటే మంచి క్వాలిటీ దొరుకుతుంది ఉన్నాయండి.
మీ మీ వీడియో లాస్ట్ టైం చూసి ఒకళ్ళు కోరుకొండ నుంచి నిడదవోలు నుంచి అలా వచ్చారండి. వచ్చి వాళ్ళు కూడా మీరు కాస్ట్ చెప్పకపోతే చాలా కాస్ట్ ఉంటుంది అనుకున్నామండి, కానీ వచ్చి చూస్తే చాలా మంచి కాస్ట్.
ఓకే అండి. అదే అనుకున్నాను. అవునవునవును. చ- అవునండి, అది కరెక్ట్.
వాళ్ళదే నేను ఒక రివ్యూ తీసుకుని ఇన్స్టాగ్రామ్ పేజ్ లో పెట్టానండి.
ఆహా.
వాళ్ళు ఆవిడ ఛానల్ చూసి మేము వచ్చామండి కోరుకొండ నుంచి, చాలా బాగున్నాయండి అని చెప్పి పాపం వాళ్ళు చాలా
ఆ, నేను అదే అనుకున్నాను, కాస్ట్లు ఎంత ఉంటాయి అనుకున్నా అండి. మీరు ఒకటి ఏంటంటే నారాయణపేట ఒకటి చూపించారు కదా, అది కాస్ట్ చెప్పాక నాకు అహో ఎంత రీజనబుల్ మీ షాప్ లో అనుకున్నా అండి.
అవును అవును
కాస్ట్ బాగున్నాయి.
అవును thank you.
Okay, thank you అండి.